హలో అండి, ప్రస్తుతం జరుగుతున్న టెట్ ఎగ్జామినేషన్లో ఇలాంటి క్వశ్చన్ అడగడానికి చాలా వరకు ఆస్కారం ఉంది. అయితే ఆ క్వశ్చన్ ఏంటి, ఆ క్వశ్చన్ని ఎలా సాల్వ్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. నైన్ టూ నైన్ త్రీ అంకెలను ఉపయోగించి వాడిన అంకె మరలా వాడకుండా ఎన్ని మూడు అంకెల సంఖ్యలను వ్రాయవచ్చు? దీనికి సూత్రం is NPR. ఎన్ అంటే ఇచ్చిన అంకెల సంఖ్య అండి, ఎన్ని అంకెలు ఇచ్చినరో వాటి సంఖ్య. ఆర్ అంటే ఎన్ని ఎన్ని అంకెల సంఖ్యలు రాయాలి, మూడు అంకెల సంఖ్యనా, నాలుగు అంకెల సంఖ్యనా, అలా ఎన్ని అంకెల సంఖ్య రాయాలి అనేది ఆర్ అనమాట. మనకేంటి ఎన్ని ఎన్ని ఇచ్చిండు, ఫోర్ ఇచ్చినాడు అనమాట. ఎన్ అంటే ఫోర్, are అంటే త్రీ టైమ్స్. సో మూడు అంకెలదనమాట. ఫోర్ పిఆర్ అంటే ఫోర్ని త్రీ టైమ్స్ తగ్గించాలన్నమాట. సో ఫోర్ త్రీ టూ అంటే three times, one two three, three times తగ్గించాలి. సో ఆన్సర్ ఏంటి, ట్వంటీ ఫోర్ అవుతుంది. ఇంటూ చేయాలన్నమాట. నాలుగు ముళ్ళ పన్నెండు, పన్నెండు రోజులు ఇరవై నాలుగు. ఒక నిమిషం ఆగు. అలాగే ఇంకొక question, three five seven nine six వీటిని ఉపయోగించి వాడిన అంకె మరలా వాడకుండా ఎన్ని నాలుగు అంకెల సంఖ్యలను వ్రాయవచ్చు? దానికి సేమ్ ఆన్సర్ అండి, ఎన్పిఆర్, సారీ సేమ్ సూత్రము ఎన్పిఆర్. ఎన్ని ఉన్నాయి, one two three four, one two three four five, five ఉన్నాయి కాబట్టి ఫైవ్. ఎన్ని ఎన్ని అంకెల సంఖ్యలు రాయాలి, ఫోర్ అంకెల సంఖ్యలు. సో ఫైవ్ని ఫోర్ టైమ్స్ తగ్గించాలన్నమాట. ఫైవ్ ఫోర్ త్రీ టూ తగ్గించి రాస్తే ఎన్ని వస్తుంది, నాలుగు ఐదు నాలుగు ఇరవై, ఇరవై మూడు అరవై, అరవై రెండు నూట ఇరవై అవుతుంది. ఆన్సర్ ఇది అవుతుంది. అండ్ మీకు ఒక question, eight five three four six అంకెలను ఉపయోగించి వాడిన అంకె మరలా వాడకుండా ఎన్ని నాలుగు అంకెల సంఖ్యలను రాయవచ్చో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.